వైఎస్ఆర్ మీరు కలెక్టర్కి నేమ్స్ మెన్షన్ చేసినారు చూడు, అక్కడే మీ ఎమ్మెల్యే గారు మీ ఆలోచనలు, మీ విధానాలు, మీ గౌరవం అనేది నాకు ఆడే తెలిసిపోయింది. నేను గత ముందు ప్రెస్ మీట్ ముందు ఇంతకు ముందు కూడా చెప్పిన, అనుభవంతో వచ్చిన ఎమ్మెల్యే నాయకుడు వేరే, అదృష్టంతో వచ్చిన నాయకుడు వేరే అని చెప్పిన. మీరు అనుభవంతో వచ్చినంటే అనుభవాలు అందరూ ఇక్కడ ఇంతకుముందు నువ్వు ఎమ్మెల్యే కావాలన్నప్పుడు కూటమి తరపున వచ్చినప్పుడు ఇక్కడ అందరూ సలహాలు తీసుకుని నిన్ను ఎవరు గెలిపించినారు, ఏ పార్టీ గెలిపించిందో, ఏ నాయకులు గెలిపించినారో ఆ నాయకుల సలహాలు అన్నీ తీసుకుని ఈ రోజు ఏదైనా నువ్వు ముందుకు పోయేవాడు అనుభవంతో వచ్చిన నాయకుడు అయితే. అదృష్టంగా వచ్చినావు కాబట్టి అవసరాలకి కూటమి నాయకులు ప్రతి ఒక్కరు వాడుకుని నిష్ఠాపురకారంగా నేను ఎమ్మెల్యే, నా అధికారం నాదని పేరు మెన్షన్ చేసి ఇచ్చినప్పుడే మీ అనుభవం ఆడ తెలిసిపోయింది, మీ పరిపాలన ఏమిటి అనేది. పేరు మెన్షన్ చేసేది ఎప్పుడు? మీరు ఇచ్చిన కలెక్టర్ జగనన్న కాలనీలోన అవినీతి జరిగింది, ఇట్లా రైతుల దగ్గర భూమి కొనుగోలు చేసినారు ఫలానా వాళ్ళు, కాబట్టి మాకు దాని మీద అనుమానం ఉంది, మీరు ఎంక్వైరీ చేయండి, ఒక ఇంత మాత్రమే లెటర్ ఇస్తారు ఎవరన్నా, అది ఎవరన్నా సరే. తర్వాత ఎంక్వైరీ చేసినప్పుడు రైతుల దగ్గర మీరు లెటర్ ఇచ్చిన తర్వాత కలెక్టర్ గారు వచ్చి ఇక్కడ జగనన్న కాలనీలోన ఉండిన సబ్ కలెక్టర్ కానీ రెవెన్యూ స్టాఫ్ని కానీ పూర్తిగా ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఒక డేట్ ఫిక్స్ చేసి అప్పుడుండే అధికారులు ఎవరైనా వాళ్ళు ఇన్ఫర్మేషన్ తీసుకుని జగనన్న కాలనీలో పోయి జగనన్న కాలనీలో పూర్తి ఎంక్వైరీ చేస్తాడు. అక్కడ రైతుల దగ్గర ఎవరు కొనుగోలు చేసినారు, ఎవరు కొనుగోలు చేయలేదు, ఎవరు దీని పాత్ర, ఏ అధికారి పాత్ర ఎంతవరకు అనేది అక్కడ కలెక్టర్ గారు ఎంక్వైరీ చేస్తారు. ఎంక్వైరీ చేసిన తర్వాత నిజ నిజాలు ఏదైనా తెలిసినప్పుడు సిఐడి కానీ సిఈడి కానీ ఫలాని పై అధికారి ఏమైనా పంపించాలని కూడా కలెక్టర్ గారు పూర్తిగా అక్కడ అవినీతి జరిగితే పంపించగలడు కలెక్టర్ గారు. నీవు పేరు మెన్షన్ చేయాల్సింది వాళ్ళ ఎంక్వైరీ చేసినప్పుడు ఫలానా ఫలానా వాళ్ళు పేర్లు ఉంటామని వాళ్ళు అక్కడ ఎంక్వైరీలోన పేరు మెన్షన్ చేస్తారు. మీరెవరు సార్ పేరు మెన్షన్ చేసేకి? మీకేం అధికారం సార్ మీకు? మీరేమైనా కలెక్టర్ సార్? మీరేమైనా జిల్లా కలెక్టరా? ఒక ఎమ్మెల్యే గారు మీరు ప్రజలు గెలిపించిన ఎమ్మెల్యే అర్హతలు మర్చిపోయి నువ్వు అధికారాన్ని చట్టాన్ని చేతిలో తీసుకుపోయి నీ ఇష్టానుసారం చేసుకునే అధికారం నీకు ఎవరు ఇచ్చినారు? ఏ రాజ్యాంగం ఇచ్చింది నీకు? మీకు తెలియదా ఇంతవరకు మీకు ఎమ్మెల్యే గారు? మా పేరు మెన్షన్ చేయ అధికారం మీకేమి ఇచ్చింది? నాకు ఇప్పుడు నీ పైన నీకు అనుమానం వస్తే నేను కలెక్టర్ లెటర్ ఇస్తా, ఆ పలానా వర్క్ మీద, పలానా పని మీద, పలానా అవినీతి మీద జరిగింది సార్ కలెక్టర్ గారు, మీరు ఎంక్వైరీ చేయాలని. ఎంక్వైరీ చేసినప్పుడు కలెక్టర్ నిర్ధారిస్తారు పేరు అనేది. పేరు మెన్షన్ చేసే అధికారం మీకు ఎవరు ఇచ్చినారు? మీకు ఏ అధికారంతో మీరు ఇచ్చినారు? అయినా జరిగి అక్కడ చేసినారు లేదని మీకు తెలుసా? ఎవరు వాళ్ళ రాజకీయాల కక్ష స్వార్థం కోసము నీ పక్క ఉండే ఎవరో వైఎస్ఆర్ కాంగ్రెస్ మళ్ళీ ఎవరో తెలియదు, పూర్తిగా మీరు బీజేపీ కాదు, పూర్తిగా కూటమి కాదు, నీకు కావాల్సిన ఒక ఓర్వ లేకుండా వాళ్ళు మమ్మల్ని నీకు చెడ్డ పేరు తేవాలనుకున్న వాళ్ళు తెలియదు, కానీ ఎవరో పేరు ఇస్తే నీ పోయి లెటర్ ఇచ్చి ఇవ్వడమేనా? నువ్వు ఒకసారి చూసుకోవడం లేదా? ఇది నిజ నిజాలు, ఇది వాస్తవా లేదా, ఇది ఏందనేది కనీసం మీరు ఒక ఎమ్మెల్యేగా, ఒక పెద్ద మనిషిగా మీరు ఆలోచించాల్సిన అనేది లేదా? ఎక్కడ సార్ మీరు ఎవరో పేర్లు ఇస్తే ఆ పేర్లు తీసుకుపోయి కలెక్టర్కి ఇచ్చినారే, ఎంతవరకు సార్ ఇది కరెక్ట్ మీకు? రైట్, పేర్లు ఇచ్చినారు, ఏ భయపడతారు అనుకున్నారా మీరు? భయం అనుకుంటున్నా? ఈ పేర్లు ఇస్తే ఫలానా వాళ్ళు నా దగ్గరకు వచ్చి అడుక్కుంటారు, ఫలానా వచ్చి నన్ను అడుక్కుంటారు, అప్పుడు నేను ఏదైనా చేద్దామా? భయపడం సార్. ఇవి నువ్వు ఇంకా ఇంకా 8 ఏళ్ళ ఎమ్మెల్యే, 25 ఏళ్ళు రాజకీయాలు చేస్తున్నాం మేము ఇక్కడ, అన్ని చూస్తున్నాము. కానీ మేము రాజకీయాలకి పార్టీలకి అతీతంగా పరిపాలన చేసినాం. మేము నీలక స్వార్థ రాజకీయాలకు, కక్ష సాధింపు రాజకీయాలకు, మాటల రాజకీయాలకు మేము చేయలేదు. మేము ఒక చిన్న వాళ్ళు దళితుల ఎస్సీలైనా కూడా మేము పార్టీలకి అతీతంగా రాజకీయాలు చేసినాం. ఒక ఈరోజు నీకు నీ ఊరు తెలుకున్నా కూడా, ఈరోజు ఓటర్ తెలుకున్నా కూడా నీకు ఎమ్మెల్యే ప్రజలు నీకు విజయం ఇచ్చినారు. దాన్ని మర్చిపోయి మీరు పరిపాలన దృష్టిలో మర్చిపోయి మీరు ఇష్టానుసారంగా అధికారం ఉండేది లెటర్ ఇచ్చుకంటే పోతే నాకు ఒక్కరికే తెలుసు, ఆఫీసర్లు ఎవరు తెలియదు అనుకుంటున్నావా? చట్టం ఒకరి చుట్టు కాదు సార్, చట్టం అందరిది. తెలుగు ఒకరి సొత్తు కాదు, అందరిది. గుర్తుకెట్టి పరిపాలన చేయండి మీరు. మళ్ళీ ఏమంటున్నావు? ఇది ట్రైలర్ మాత్రమే, ఇంకా ముందుంది ముసల పండుగ, ముందుంది ముసల పండుగ, రైట్? ఆ ముందుంది ముసల పండుగ మాకు కూడా వర్తిస్తుంది సార్. మీరు ఇంకా ముందు ముందున్నాం సార్, ఇది ముసల పండుగ ట్రైలర్ మాత్రమే అన్నావు, రైట్? కిరణ్ కుమార్ ట్రైలర్ చూపించినారు, అమ్మను మార్చినావు, ఆధార్ కార్డు మార్చినావు, అది ట్రైలర్ తెలిసిపోయింది మాకు. ఇది బియ్యం విషయంలోన పూర్తిగా చట్టాన్ని గ్రిప్పులో పెట్టుకుని పూర్తిగా స్వేచ్ఛగా ఈరోజు బియ్యం నడుస్తుంది, అది ట్రైలర్ చూపిస్తున్నావు. వైన్ షాపులు దాంట్లో మీరు ఏం చేస్తున్నారు, మీ వాటెంతో అది ట్రైలర్ చూపిస్తున్నావు, తెలిసిపోయింది. ఎన్ని చెప్పాలి మీ ట్రైలర్లో? చెప్తాం, ఇప్పుడు చెప్పేది కాదు, దానికి ఒక టైం వస్తుంది. ప్రజల దగ్గర ఎప్పుడు తీసుకోవాలో మాకు ఆ టైం వస్తుంది. ట్రైలర్ చూపిస్తావు, సినిమాలు చూపిస్తావు, మీ ట్రైలర్ తెలిసిపోయింది కదా. ఇప్పుడు మీ అవినీతి ఎంత అనేది ఎన్ని చెప్పాలి ఇప్పుడు మాకు? ఏం ఎన్ని మీ అవినీతి మీది ఏ దాంట్లో మీ అవినీతి లేదు మీరు చెప్పండి. మీ పాత్ర లేకుంటే ఏ అవినీతి ఇక్కడ జరుగుతుంది? మాట్లాడితే వైఎస్ఆర్ కాంగ్రెస్ గుండాలు పరిపాలన పోయింది అంటే మీరు మీ ప్రజలు గుండాగా పరిపాలన అని ఏ విధంగా మీకు ఓటు వేసినారు? ఇష్టాంతరం మాట్లాడుతున్నారు. ఇంకా 100 పరిపాలన ఇంకా మీకు చాలా ముందు ఉండే అంటున్నారు. జగనన్న కాలనీలోన ఎంత మాత్రంగా మీకు అవినీతి మీకు తెలుసు, రైట్? ఒకసారి మీరు లెటర్ ఇచ్చినారు, పక్కన ఉన్న దయచేసి పార్టీలకు అతీతంగా కొంతమంది మీరు తెలుసుకోవాలా. ఈరోజు అధికారం ఈరోజు మీది ఉంటుంది, మాది ఉంటుంది. మీరు కొద్దిగా పక్కనున్న సీనియర్ నాయకులు కానీ పక్కనున్న వాళ్ళు కానీ అందరూ తెలుసుకున్నారా? ఎందుకంటే ఈరోజు ఏం సంబంధం లేని పేర్లు ఇచ్చినారు, ఇది ఎంతవరకు కరెక్ట్? మీ నాయకుడు, మీ ఎమ్మెల్యే, ఇది మీ కనీసం వాళ్ళ కూటమి వాళ్ళ నాయకులు తింటే ఇది కాదంటున్నారు.
ఈరోజు నీ పేరు ఇచ్చినవే మా పైన ఇంతమంది పైన మా వాళ్ళ పైన వీళ్ళ పేరు కలెక్టర్ దగ్గర నీకు ఛాలెంజ్ చేసేస్తా. నీవు కానీ మా పేర్లు రైతులతో కొనుగోలు చేసినారు, కొనుగోలు చేసిన వీళ్ళ దగ్గర అగ్రిమెంట్లు సంతకాలు రైతులతో లావాదేవీలు జరిగినవని నువ్వు నిరూపిస్తే రైతులతో అగ్రిమెంట్లు నువ్వేమన్నావు? రైతుల దగ్గర ముందస్తులకి తెలిసి వీళ్ళు రైతులతో అగ్రిమెంట్లు చేసుకున్నారు, వీళ్ళని పలానా పేర్లని మాకు ఇచ్చినావు. అదే కానీ అదే మాట మీద నిలబడాలి ఎమ్మెల్యే గారు, అదే మాట మీద నిలబడాలి మీరు. అదే రైతులతో అదే అగ్రిమెంట్లు కానీ ఇక్కడ ఉండే వాళ్ళు మా అందరూ కానీ అగ్రిమెంట్లు కానీ మా పేర్ల మీద జరిగింటే లావాదేవీలు మా పదవులకే రాజీనామా చేస్తాం. నీ పదవులు రాజీనామా చేయడానికి సిద్ధమా? నీ పదవులు రాజీనామా చేయడానికి సిద్ధమా? దీన్ని నీవిచ్చిన లెటర్కి నీవిచ్చిన కలెక్టర్కి మేము ఛాలెంజ్ చేస్తున్నాము. అదే రైతుల దగ్గర నీవిచ్చిన రైతుల జగనన్న కాలనీలోన మా దగ్గర కానీ అదే అది 60 మంది రైతులతో లావాదేవీలు అగ్రిమెంట్లు జరిగింటే మా లావాదేవీలు డబ్బులు తీసుకున్న మా సంతకాలు ఏమన్నా ఎవిడెన్స్ ఉంటే అగ్రిమెంట్ ఉంటే నిరూపిస్తే మా పదవులకు రాజీనామా చేస్తాము. నీవు రాజీనామా చేయడానికి సిద్ధమా? లేకుంటే ఆరు రోజులు పెట్టిపోవాలా? మీరు సిద్ధమా? మీరు లెటర్ ఇచ్చినంత మాత్రాన ఏమి చెబితే అది నడుస్తారంటే మీకు అధికారం ఉండొచ్చు, ప్రజాస్వామ్యం ఇది, చట్టాలు ఉంటాయి, చట్టాలు ఉంటాయి. ఈరోజు రేపు ఏదన్నా అధికారులు మీ మాట వినొచ్చు, మేము న్యాయస్థానానికి కూడా వెళ్తాం, న్యాయస్థానానికి వెళ్తాం. మాకు మా పరువు ఈరోజు మా పరువు నష్టం దాగుడేస్తాం మీ పైన. ఇష్టానుసారం సార్ మీరు, మీకు మేము సహకరిస్తే మేము మమ్మల్ని దూరమంటావా? మీకు ఎమ్మెల్యే గారు మేము గౌరవిస్తే మీరు చెడ్డోళ్ళు అంటావా? పెద్దలు చెప్పినారు సార్, ఇంటి గెలిచి రచ్చగలమన్నారు. మీరు ఇల్లే గెలిచలేరు, రచ్చారు గెలుస్తారు సార్ మీరు? ఫస్ట్ మీ కూటమి నాయకులనే మీరు గెలిచలేదు, మీరు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ గెలాలని మీరు ఎలా అనుకుంటారు మీరు? మీరు మీ వైఎస్ఆర్ కూటమి దగ్గర మా ఎమ్మెల్యే ఎవరు నీ కోసం పార్టీ కోసము నీ కోసము కష్టపడి ఈరోజు ఎలక్షన్ ఎవరు కంకణం కట్టుకుని టీడీపీ కానీ జనసేన కానీ సీనియర్ బీజేపీ కానీ మీరు గెలాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో ఫైట్ పడి మిమ్మల్ని గెలిపించినారే, వాళ్ళని అడుగు చెప్తా మీరు ఏమనేది, వాళ్ళ దగ్గర మీరు గెలిచిరండి. ఇది వాళ్ళ ఇంటి వాళ్ళతోనే గెలిచినారు సార్ మీరు, మా దగ్గర ఏం గెలుస్తారు సార్ మీరు? మరి మీ ఇష్టానుసారం మీరు మాట్లాడతారు, ఏం చెప్తారు ఇంటారు ప్రజలు. ప్రజలుగా ప్రజలు మాటల పరిపాలన వద్దు ఇక్కడ. మా బాధ ప్రజలు కోరేది డెవలప్మెంట్, డెవలప్మెంట్ కోరుతారు. అయినా మేము డెవలప్మెంట్ మీద గురించి ఎక్కడ మాట్లాడము, ఎందుకంటే మీకు ఇంకా టైం ఇస్తున్నాం, ఇంకా మా ఓపిక ఉంటాం. మీరు ఎప్పుడు తీసుకొస్తారో ఎప్పుడు అభివృద్ధి చేస్తారో అప్పుడు మేము ఉంటాం. మేము మాట్లాడడం లేదు, ఇంకా నీకు ఇప్పుడు మాట్లాడడం లేదు. మీరే మమ్మల్ని అనవసరంగా మాట్లాడిస్తున్నారు. అనవసరం మీరే పబ్లిక్లో రెచ్చగొడుతున్నారు. వీళ్ళు ఏమైనా ఇట్లా పేర్లు పెడితే ఏదన్నా భయపడి ఏదన్నా మా దగ్గరికి వస్తారు, మీకు ఆలోచన ఉండొచ్చు, లేకపోతే మీ పక్కన ఎవరో మీకు ఉండొచ్చు. దయచేసి పక్కన ఉన్న వాళ్ళ మాట నువ్వు కొద్దిగా చూసి విను సార్. ఎవరన్నా కొంతమంది మీకు రాంగ్ గైడెన్స్ ఇవ్వచ్చు. వాళ్ళకి వాళ్ళ వ్యక్తిగతానికి కొంతమందికి మీకు వాళ్ళ స్వార్థం కోసం మీకు పేర్లు ఇచ్చిండొచ్చు. దయచేసి చెప్తున్నా, మీరు ఎవరు వ్యక్తిగతంగా ఎమ్మెల్యే గారికి పేర్లు ఇచ్చినారో, మీరు వ్యక్తిగతంగా ఏం రాజకీయాలు మీరు ఈరోజు అనవసరం పేర్లు పెట్టినారో వాళ్ళు కూడా చెప్తున్నా, జర జాగ్రత్త, జర జాగ్రత్త. ఇదే ప్రభుత్వం ఇదే ఉంటుందని ఎవరు అనుకోవద్దండి. ప్రభుత్వాలు శాశ్వతం కాదు, శాశ్వతం అంతా ఆ దేవుడు ఒక్కడే. ఇక్కడ ఏది శాశ్వతం కాదు. ఈ శాశ్వతం అంటే ఒక దేవుడు తప్పే. ఇక్కడ మనం గుర్తుంచుకోవాలా, నిజ నిజాలు మాట్లాడాలా. తప్పు చేస్తే ఫలానోళ్ళు అది ఏదన్నా చర్య వాళ్ళ మీద యాక్షన్ తీసుకుని నడుస్తుంది. ఎమ్మెల్యే గారికి రాంగ్ గైడెన్స్ పేర్లు ఇచ్చి ఎమ్మెల్యే గారి కోసం అనవసరం మీరు స్వార్థం కోసము మీకోసం అనవసరం పేర్లు ఇచ్చినారంటే మీరు ఎమ్మెల్యేగా డ్యామేజ్ చేసినట్ల, తర్వాత మీరు డ్యామేజ్ అయినట్లే. ఇప్పుడు పక్కనున్న వాళ్ళు బీజేపీ సీనియర్ నాయకులు తెలుసుకోండి. కానీ మీరు ఇచ్చిన పేర్లు కొంత కరెక్టేనా? కరెక్ట్ అంటే మీరు సపోర్ట్ ఉండండి. కానీ ఎమ్మెల్యేకి రాంగ్ గైడెన్స్ ఇచ్చినారు, అనవసరంగా ఇచ్చినారు. మీకు కూడా దయచేసి మీ ఇదే ఉంటుంది అనుకోవద్దండి. ఎవరు ఇక్కడ అనవసరంగా మాట్లాడము, ఎవరికి ఎవరు భయపడతారండి ఈ కాలంలోన? మేము ఓటు అడగాలంటే చిన్న పిల్లలు కూడా భయపడి ఓటు అడుగుతాం మేము. ఈరోజు మేము మమ్మల్ని భయపడిస్తారా? దయచేసి అర్థం చేసుకుని దయచేసి ఎమ్మెల్యే గారు ఇంకొకసారి ఇటువంటి వచ్చినప్పుడు నిజ నిజాలు తెలుసుకుని ఆ వాస్తవాలు తెలుసుకుని ఇవాళ మాట్లాడాలని ఎమ్మెల్యే గారికి నా యొక్క సూచన. దయచేసి కాబట్టి అందరూ ఆదోని ప్రజలు గుర్తించుకోవాలా. ఎప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు మీ వైపు మీ తరపున అభివృద్ధి ముందుంటుందని ఈ విధంగా మీకు తెలియజేస్తున్నా. నా పేరు మున్సిపల్ వైస్ చైర్మన్ నరసింహులు.
ఒక కబ్జా తప్పితే ఏమి మాట్లాడలేదు ఎమ్మెల్యే గారు. సరైన పద్ధతిలో మాట్లాడితే బాగుంటుంది. ఎందుకంటే ఈరోజు కొంతమంది మా వైఎస్ఆర్ పార్టీ కౌన్సిలర్లు అయితేనేమి, మండల నాయకులు అయితేనేమి ఈ ప్రెస్ మీట్లో ఇవ్వడం జరగడం జరుగుతుంది. మరి దాన్ని దృష్టిలో పెట్టుకుని ఎమ్మెల్యే గారు కూడా ఇటువంటివి చేస్తే, అంటే కలెక్టర్కి రెప్యుటేషన్ ఇస్తే వాళ్ళు ఏదో భయపడతారు, రేపు ప్రెస్ మీట్లు రారు, నన్ను ప్రశ్నించరు అనే ధోరణిలో ఉన్నట్లుంది ఆ ఐడియా. కానీ మేము అటువంటి కాదు. ఈ రోజు నుండి మేము ఇంకా ఎక్కువ చేస్తాం. నీ యొక్క అవినీతి కార్యక్రమాలు ఏమైతే ఉన్నాయో ప్రజలు తీసుకుపోతాం, మేము కూడా తీసుకుపోతాం. మేమేమనుకున్నాము, సరే ప్రజలు నిన్ను గౌరవించినారు, ప్రజలు నీకు ఓట్లు వేసినారు, నిన్ను ఎమ్మెల్యేగా గెలిపించినారు, నువ్వు ప్రజలకి సమాధానం చెప్పుకుంటూ ప్రజలకి అభివృద్ధి చేస్తూ పోతామని చెప్పి మేము అనుకున్నాం 8 ఏళ్ళ నుండి. మరి 8 ఏళ్ళ నుండి వైఎస్ఆర్ పార్టీ మీద మీరు అభండాలు చేయడం తప్పితే వేరే ఏ కార్యక్రమం చేయడం లే. మళ్ళీ ఇప్పటి నుండి మేము కూడా ఇన్ని రోజులు మేము కూడా ప్రజలకు పోలే. మా వైఎస్ఆర్ పార్టీ తరపున నుండి ఏదో గవర్నమెంట్ కొత్తగా వచ్చింది, వాళ్ళు ఇంకా 1 ఇయర్ టైం ఇవ్వాలనుకున్నాం, వాళ్ళు ఏదో పథకాలు ఇస్తారు, అది ఇస్తారు, ప్రజలకు మేలు చేస్తారు చెప్పి మేము కూడా అనుకుంటున్నాం తప్పితే మళ్ళీ ఈ రోజు కూడా మా మీద అంటే వైఎస్ఆర్ పార్టీ పేరు మీద అపమానాలు చేస్తూ మరి ప్రజల్లోకి తీసుకోవాలని చూస్తున్నాడు. ఇంకా మేము కూడా సహించము ఇవన్నీ. ఎందుకంటే గతంలో కూడా ఇటువంటి ఎన్నో ఆరోపణలు చేసినారు, అయినా కానీ మేము ఖండించలేదాన్ని. కానీ ఈరోజు వ్యక్తిగతంగా ఒక పర్సనల్ పేర్లు పెట్టి ఏ సంబంధం లేని వాళ్ళని ఈరోజు ఇన్వాల్వ్ చేస్తూ ప్రజలకు అంటే ఎంత మాత్రం మమ్మల్ని ప్రజలు నమ్మలే. ప్రజలే ఫోన్ చేస్తున్నారు, ఏం సార్ ఏం రెడ్డి గారు మీ పేరు ఇచ్చారు, మీ పేరు ఇచ్చారు అని. మేమేం చెప్పలేకపోతున్నాం. ఇప్పుడు ఏమని చెప్తే మరి ఏం చెప్పాలో, మరి ఎమ్మెల్యే తిట్టాలి, మరి మేము ఆ ఎమ్మెల్యే ఇట్లా చేస్తాడని చెప్పి. కాబట్టి మేము ప్రజలు ఆలోచన చేస్తున్నారు ఇవన్నీ. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని మరి ఎమ్మెల్యే కూడా రాబో కాలంలో అభివృద్ధి అనేది ఆలోచన చేయండి. ఇప్పుడు నేను చెప్పినాడు మాట్లాడుతూ 8 నెలల రిలీజ్ అంట. ఏం రిలీజ్ అది? ట్రైలర్. ఇప్పుడు 8 నెలల ట్రైలర్ చూశారు జనమంతా, ఆదరణ జనము. 8 నెలల ట్రైలర్లో నీ సినిమా ఫ్లాప్ అయింది. 8 నెలల ట్రైలర్లోనే ఇప్పుడు సినిమా ఫ్లాప్ అయింది. ఇంకా 4 నెలల్లో హిట్ కావు నువ్వు, ఇంకా 4 ఏళ్ళలో నువ్వు హిట్ కావు. ఎందుకంటే సినిమా ట్రైలర్ చూస్తే జనం చెప్తారు అప్పుడే. ఇప్పుడు ట్రైలర్ చూసారే జనం చెప్తారు సినిమా హిట్ అవుతుందా హిట్ అనేది కామెంట్స్ వస్తాయి అప్పుడే. ఈ 8 నెలల్లో నువ్వు ఏమైతే ట్రైలర్ తీసినావో అంటే భూ కబ్జాలు అయితేనేమి, తర్వాత ఈ రైస్ దోపిడీ అయితేనేమి, తర్వాత గర్స్ దోపిడీ అయితేనేమి, ఇవన్నీ చూసినారు. 8 నెలల్లో చూసినారు. ఆ 8 నెలల్లోనే నీ ట్రైలర్ ఫెయిల్ అయిపోయింది ప్రజలు కూడా. ఇంకా రాబో 4 ఏళ్ళలో నీ సినిమా హిట్ కాదు, ఇది తెలిసిపోయింది ప్రజలు కూడా. ఏమన్నా నువ్వు మాట్లాడాల్సింది తప్పితే నువ్వు ఏమి చేయని చెప్పి తెలుగు అర్థమైంది. కాబట్టి దృష్టిలో పెట్టుకొని నువ్వు మేము మాట్లాడాలంటే నీకంటే ఎక్కువ మాట్లాడతాం మేము. ఎందుకంటే దేవుడు నీకు ఇచ్చాడు, మాట్లాడే స్వభావం ఇచ్చాడు, తెలివి ఇచ్చాడు, మంచి పద్ధతిలో నువ్వు మాట్లాడతావు. దాన్ని ప్రజల మీద దృష్టి పెట్టుకొని కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని రాబో రోజుల్లో మేము కూడా మీకు సహకరిస్తాం. ఈరోజు ఎవరైతే 65 మంది రైతులు ఉన్నారో వాళ్ళు బిల్లంపేయండి, మేము 50 మంది మేము వస్తాం. ఎక్కడ వీబీఎస్ సర్కిల్లో కూర్చుందామా కూర్చుందాం, లేకపోతే శ్రీనివాసపురం సర్కిల్లో కూర్చుందామా కూర్చుందాం. వాళ్ళు బిల్లంపేయండి, మేము వస్తాం. లేదా మీరు బిల్లంపికి చేతకపోతే మేము బిల్లంపిస్తాం ఆ రైతుల్ని. మరి మీకు మాకేమో సమాధానం ఉందని మేము అడుగుతాం రైతుల్ని. మధ్యలో నువ్వు ఉండు ఒక రెఫరీగా, ఒక న్యాయవాదిగా, అంటే ఎమ్మెల్యే కాబట్టి నీకు బాధ్యత ఇది. కాబట్టి మేము ఛాలెంజ్ చేస్తున్నాం ఎమ్మెల్యే గారికి, ఎప్పుడు పెడతావు డేట్, లేదా మేమే డేట్ పెడతాం నువ్వు రా, వాళ్ళు బిల్లంపిస్తాం, ఏదో ఒకటి సమాధానం చెప్పండి మాకు. కాబట్టి రాబో రోజుల్లో ఇటువంటివి నిరాహార ఆరోపణలు చేస్తే తప్పకుండా మరి మేము కూడా చట్టపరంగా మేము కూడా చర్యలు తీసుకుంటాం. ఎందుకంటే రాజకీయం చేయండి, మీ రాజకీయాలు మీరు చేయండి, మా రాజకీయాలు మేము చేస్తాం. ఏం చేసినా ప్రజల కోసమే రాజకీయం చేసేది. రాజకీయాల గురించి మాట్లాడదాం తప్పితే ఏదో వాళ్ళని కించపరచాలా, వాళ్ళని అంటే గిరిగ్రేడ్ చేయాలా, ఇట్లా భయభ్రాంతులు చేస్తే వాళ్ళు ముందు ప్రెస్ మీట్ రారు, నా గురించి మాట్లాడరు అని అనుకుంటామేమో తప్పితే ఇది ఏ ఊరు మేము భయపడము, భయపడే ప్రసక్తి లేదు. ఈరోజు నువ్వు వచ్చినావు కొత్తగా మా ఆదోనికి, మేము దాదాపుగా మా తాతల కాలంలో 70-80 నుండి ఇక్కడ ఉన్నాం మేము.
దాదాపుగా 20 ఏళ్ళ నుండి మేము రాజకీయం చేసినాం ఇక్కడ నుండి. మేము భయపడం, ఎవరికి భయపడం, అటువంటి భయపడే ప్రసక్తే లేదు. ఎమ్మెల్యే కాదు కదా, ఎవరు వచ్చినా కానీ మేము సమాధానం చెప్పి రెడీగా ఉన్నాం. అంతేగాని ఈరోజు ఉండొచ్చు, గవర్నమెంట్ ఉండొచ్చు, గవర్నమెంట్ ఉన్నా అని లేకున్నా మాది ఎక్కువ రాజకీయం అంటే ఒకటే రాజకీయం మాది. గవర్నమెంట్ ఉన్నప్పుడు ఒక రాజకీయం, గవర్నమెంట్ లేకున్నప్పుడు ఒక రాజకీయం చేయం మేము ఇప్పుడు. ఎందుకంటే ఆధునిక ప్రజలు అందరికీ బాగా తెలుసు ఇటువంటి రాజకీయాలు. కాబట్టి మీరు కూడా మున్ముందు కూడా మరి మేము ఎక్కువ చెప్పం, మేము ఒక ఎమ్మెల్యేగా మేము కూడా మిమ్మల్ని గౌరవిస్తాం. ఏమన్నా మా పనులు ఉంటే కూడా మీ దగ్గరకు రావాల్సిన పరిస్థితి వస్తుంది, మేము కూడా మీ దగ్గరకు వస్తాం. అందరూ కలిసిమెలిసిగా ఆదోని ప్రజలకు మేలు చేసే ఆలోచన చేయాలి తప్పితే పోయినంత మాత్రము ఇంకా ఇదే చేసుకుంటూ పోతే మరి రాబో రోజుల్లో మరి మీరే ఆలోచన చేస్తారు, మరి పరిణామాలు ఎలా ఉంటాయో అనేది మీరు కూడా ఆలోచన చేస్తారు. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని మరి రాబో రోజుల్లో ఎమ్మెల్యే గారు కూడా అందరినీ కలిసికట్టుగా కలుపుకోపోతే మేము కూడా ఎమ్మెల్యే గారు సహకరిస్తాం. కాబట్టి ఈ జగనన్న కాలంలో ఏదైతే అవినీతి ఉందో వాళ్ళందరినీ పిల్లంపించుకోండి, మరి మేము కూడా వస్తాం, ఎక్కడ కావాలంటే అక్కడ మేము వస్తాం. కూర్చొని అది ఎక్కడ ఏమనేది జరిగింది అనేది విచారణ తర్వాత, గవర్నమెంట్ విచారణ అది ఇప్పుడు కాదు, అది ఇంక ఎప్పుడైతే అవి నువ్వు లెటర్ ఇచ్చిన మాత్రాన అప్పుడేమి ఇప్పుడు వచ్చి ఇమ్మీడియట్గా మేము చేయరు. కానీ ఆదోని నువ్వు ఉన్నావు కాబట్టి, ఆదోనిలో మేము ఉన్నాము కాబట్టి, రైతులు ఆదోని వాళ్ళు కాబట్టి మరి వాళ్ళని మేము మీరు కూర్చొని మాట్లాడదాం. ఎవరికి ఇచ్చినావు, ఎవరికి ఇచ్చారు, ఎంత ఇచ్చారు అనేది డీటెయిల్గా ప్రతి ఒక్క రైతుని పిల్లంపేయండి. ఈ మా ఇక్కడ ఎవరైతే ఉన్నారో 50 మంది అంటే ఎక్కడైతే పేర్లు ఇచ్చారో వాళ్ళంతా వస్తాం. దాని ఏదన్నా అక్కడే బయటపడుతుంది. ఈ విచారణలకు విచారణ అవసరం లే. ఇప్పుడు విచారణ అంటే కాదు, ఇది 4 ఏళ్ళు కాదు, మీ గవర్నమెంట్ పడినా కానీ ఏ విచారం కాదు, అంతే, ఇది ఏం జరగదు. కానీ తక్షణమే ప్రజలకి అంటే తెలాలంటే, ఈ వాస్తవాలు తెలాలంటే తప్పక 65 మంది రైతులు బిల్లంపేయండి. మేము ఇక్కడ ఎవరైతే కూర్చున్నామో మేమంతా వస్తాం, మీరు రాండి ఒక రెఫరీగా. అది ఏమనేది ఇక్కడే వాస్తవాలు మనమే బయట పెట్టుకుందాం. కాబట్టి ప్రజలు కూడా ఆలోచన చేస్తారు. మరి దీన్ని దృష్టిలో పెట్టుకొని ఎమ్మెల్యే కూడా తక్షణమే చర్య తీసుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
సార్, గతంలో వైసీపీకి చెందిన ఒక కౌన్సిలర్ పేరు కూడా భారీగా వినిపించింది కదా సార్, దాంట్లో ఇన్వాల్వ్మెంట్ అయినాడని.
నేను అదే చెప్తున్నాను. ఇప్పుడు వైసీపీ గతంలో ఎమ్మెల్యే గురించి చెప్పారు, గత ఎమ్మెల్యే అంటే మా వైసీపీ ఎమ్మెల్యే గురించి మాట్లాడారు, వైసీపీ లీడర్ల గురించి మాట్లాడారు, వైసీపీ కౌన్సిలర్ గురించి మాట్లాడినారు. ఆయన ఎక్కడ ఇంతవరకు ఇది కాలేదు కదా, ప్రూఫ్ కావడం లేదు కదా.
రైతులు వినతి పత్రం కూడా ఇచ్చారు కదా సార్ గతంలో ఎమ్మెల్యే గారికి ఇచ్చారు.
ఎక్కడ ఇప్పుడు అది ఎవరు వాళ్ళు, ఒక ఎవరు వైఎస్ఆర్ పార్టీ నుండి బీజేపీ పోయిన అతనే ఇప్పుడు అతని పక్కలో ఉన్నాడు అతను కూడా.
ఓ కౌన్సిలర్ పైన 5 లక్షలు 6 లక్షలు
అతను ఇప్పుడు అతని చరిత్ర అంతా తెలుసు. ఇప్పుడు ఎవరైతే మా వైఎస్ఆర్ కౌన్సిలర్ గెలిచి బీజేపీలోకి పోయినారో అతని పక్కలోనే ఉన్నారు, వాళ్ళ పేరే వచ్చింది బయటికి, మా పేర్లు ఎవరు రాలే.
అది నిజం కాదంటారు సార్?
అది నిజమైన ఎమ్మెల్యే తెలుసాలి కదా. ఇప్పుడు మేమేం చెప్తాం, ఆ రైతులు బిల్లంపించుకోమండి. ఇప్పుడు మేము వస్తామని చెప్తున్నాం, అదే చెప్పేది. ఇప్పుడు 65 మంది రైతులు ఎవరైతే ఉన్నారో మేము వస్తాం. మా వైఎస్ఆర్ నుండి బీజేపీకి ఎవరైతే కౌన్సిలర్ పడినా అతను కూడా బిల్లంపిద్దాం. అది కూడా మేము సమక్షంలో ఆ రైతులు ఏ రైతు ఎవరికి ఇచ్చారు అయిపోయి కదా, ఇది విచారణ అయిపోయి కదా ఇది.
ఇప్పుడు ప్రజల కంటే విచారణ ఎవరు ఉండరు. చట్టాలు ఉంటాయి, పోతాయి, వస్తాయి, ఆ టైం పడుతుంది. ఈ ప్రజల మధ్య పాలన ఇప్పుడు నువ్వేమంటావు, ప్రజల్లోనే నేను తెలుసుకుంటా అంటావు. కాబట్టి మేము కూడా ప్రజల్లోనే తెలుసుకుంటాం. కాబట్టి ఏదన్నా సర్కిల్లో మీరు రండి, మేము వస్తాం. లేదు లేదంటే మీ ఇంటికి రండి, మీ ఇంటికే వస్తాం మేము. వాళ్ళు రైతు బిల్లు పంపేయండి, మేము వస్తాం, కూర్చొని మాట్లాడదాం. దాంట్లో ఏం ఇబ్బంది ఏమి ఉండదు మాకు కూడా. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకునే రాబో రోజుల్లోన్నా మరి ఎమ్మెల్యే గారు అభివృద్ధి గురించి మాట్లాడాలా, మరి మేము కూడా సహకరిస్తాము అభివృద్ధి కంటే. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని ముందుకు పోవాలని చెప్పి నేను ఎమ్మెల్యే గారికి నేను కోరుకుంటున్నాను.
ఇంకోటి ఎమ్మెల్యే గారు చెప్పే విషయం ఏంటంటే 9 నెలల నుంచి ఆధునిక ప్రజలు ప్రశాంతంగా నిద్రపోతున్నారు, ఇంతకుముందు నిద్రపోయేవాళ్ళు కాదా అని అంటారు.
ఇప్పుడు అది ఒకటే, అదే నిన్న మాట్లాడినాడు ఎమ్మెల్యే గారు కూడా, వాళ్ళ సంబరాల్లో చేసుకుంటూ ఎమ్మెల్యే గారు కూడా మైక్ తీసుకొని ఆదోన్లో రౌడీలు గూండాలు గతంలో నిద్రపోయడంలో ప్రజలకి అని చెప్పడం జరిగింది. మళ్ళీ గతంలో 10 ఏళ్ళ నుండి అవతల టీడీపీ వాళ్ళ ఎమ్మెల్యేగా ఉన్నారు, తర్వాత వైఎస్ఆర్ ఎమ్మెల్యేలు మేము వచ్చినాం. మళ్ళీ ఎప్పుడైనా ప్రజలు ఇబ్బంది పడ్డారో మరి ఎవరు తెలియదు. ఇతను కొత్తగా వచ్చినాడు, ఇతను ఎమ్మెల్యే పార్థసారథి గారు కొత్తగా వచ్చినాడు. మరి గతంలో అందరూ బాగా ఎక్స్ట్రాగా నిద్రపోయినారు, ఎవరికేమి ఇబ్బంది పెట్టలే, యా ప్రజలకి ఆదోని ప్రజలకి ఎప్పుడు వచ్చేం కంప్లైంట్ చేయలే. మళ్ళీ ఈరోజు కొత్తగా వచ్చే ఎమ్మెల్యే గారు ఆదోని గురించి ఏం తెలియదు అతనికి, అది ఏదో మాట్లాడుతున్నాడు, వాయిస్ చేయాలా, ఏదో ప్రజలకు పోవాలా వాయిస్, దాన్ని ఏదో అంటే చెప్పినట్ల డైవర్షన్ పాలిటిక్స్. ఇప్పుడు మేము ఏదో ఒకటి చెప్తే దాన్ని భరిపించాక ఇంకోటి చెప్తాడు అతను. కాబట్టి దీన్ని ఆలోచన చేస్తున్నారు అయితే ప్రజలు కూడా, ప్రజలు చూస్తారు, వీడియోలు చూస్తున్నారు, అన్నీ చూస్తారు, మాకు కూడా ఫోన్లు చేస్తున్నారు, ఏం ఎమ్మెల్యే గారు ఇట్లా మాట్లాడుతా అంటారు. సరే, ఎవరు వాయిస్ వాళ్ళది ఉంటుంది, మా వాయిస్ మాకుంటుంది, అతని వాయిస్ వాళ్ళకు ఉంటుంది. కానీ మాట్లాడే విధానము, మాట్లాడే పద్ధతి, ఒకరి మీద నిందలు మోపేటప్పుడు వాళ్ళు ఎటువంటి వాళ్ళు, వాళ్ళు ఎటువంటి పని చేశారు అనేది ఆలోచన చేసి మాట్లాడితే బాగుంటుంది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని ఎమ్మెల్యే గారు మాట్లాడాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.